హలో,
హాస్పిటల్ పోయింటనా?
Palleturi lifestyle YouTube channel stage దగ్గరకు వచ్చింది. అలాగే అభిమన్య యూట్యూబ్ ఛానల్, అది కూడా రెండు యూట్యూబ్ ఛానళ్ళు మన స్టేజ్ దగ్గరకు వచ్చి వీడియో తీస్తున్నారు.
కూర్చోండి మామ. కూర్చోండి. ఆసుపత్రి దొరకనివ్వండి పాపని.
వాడిని అనుకుంటే సామాన్యంగా వస్తాడు, ఆడ ఉన్నట్టున్నాడు అని.
ప్రైజ్ మనకు వస్తాడు కదా రాడా?
మా అనుకుంటే.
ఎవరన్నా తీసుకున్నారా వెంకటేశ్వర? పెడదాం ఎడిట్ చేసి. వెంకటేశ్వర్ని ఎవరన్నా తీసినారా అన్న? అదే పెట్టమని నాకు, నీకన్నా పెట్టుకొని నాకు పెట్టు, పెడదాం. గంగా వస్తుందా లైవ్?
డ్రాలో ఆరవ జత మహేంద్ర నాయుడు గారు, పోల్కల్ గ్రామం, మండలం శ్రీనగర్, జిల్లా కర్నూలు జిల్లా. మంచి కాంపిటీషన్ అయిన కర్నూలు జత కూడా. మహేంద్ర నాయుడు గారు, పోల్కల్ గ్రామం, శ్రీనగర్ మండలం, కర్నూలు జిల్లా. ఆ తదుపరి డ్రాలో ఏడవ జత శ్రీ కొత్తపల్లి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జి లక్ష్మణ గారు, హెచ్ కైరవాడి, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారు ఏడవ జతగా సిద్ధంగా ఉండాలి.
హాయ్ వినయ్. మధ్యలోకి చైర్ కండ్రా. సరిపో. మా పెద్దమ్మకేం సిగ్గా ఏమే?